You are called to run the race. నువ్వు పరుగు పెట్టడానికి నువ్వు పిలువబడ్డావు. పౌలు అంటాడు, the race set before us, మన ఎదుట ఉంచబడిన పరుగు అంటాడు. మన ఎదుట ఉంచబడిన పరుగు, ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు మన ముందు ఉంచిన పరుగును మనమే పరుగు పెట్టాలి. పౌలు క్రైస్తవ విశ్వాస జీవితాన్ని పరుగుతో పోల్చాడు. మన జీవితాల్లో చాలా రకాలైన పరుగులు ఉన్నాయి. వాటన్నిటిలో క్రైస్తవ విశ్వాస జీవితంలో పరుగు పెట్టే ఆ పరుగుందే, అది చాలా కష్టమైనది. క్రైస్తవ విశ్వాసి యొక్క జీవితాన్ని విశ్వాసయాత్ర అన్నాడు, లేకపోతే విశ్వాస జీవితం అన్నాడు. ఇది చాలా కష్టమైనది అంటాడు. కారణం ఏంటంటే, మనము పిలుపునకు తగినట్లుగా నువ్వు బ్రతకాలి. నువ్వు దేనికోసమైతే పిలువబడ్డావో ఆ పిలుపుకు తగినట్లుగా నువ్వు జీవించాలి. ఆ పిలుపుకు తగినట్లుగా నీ జీవితంలో నువ్వు ముందుకి సాగిపోవాలి. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరి పరుగు వారే పరిగెట్టాలి. ఇంకొకరి పరుగు నువ్వు పరిగెట్టలేవు. ఇంకొకరి జీవితాన్ని నువ్వు జీవించాలంటే నీవు జీవించలేవు.